విజీ ఛానల్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పైసీ చికెన్. వేడి వేడి ఈ స్పైసీ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ స్పైసీ చికెన్ని మన ఇంట్లో తయారు చేసుకుంటే ఇంటిల్లిపాది ఎంతో సంతోషంగా ఎంతో తృప్తిగా కూడా తింటారు. బయట నుంచి కొని తెచ్చుకుండే కంట మన ఇంట్లో తయారు చేసుకుంటే ఆ తృప్తే వేరు. అలానే మన బయట నుంచి తెచ్చుకునే చికెన్ పకోడీ టేస్టీ లాగే మన ఇంట్లో తయారు చేసే పకోడీ కూడా టేస్టీ వచ్చేలా ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. దీనికి ఏమేమి కావాలనేది చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్, 2 రబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా 1 స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం అయితే తీసుకున్నా. ఇవన్నీ మనము చికెన్లో వేసుకుని అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 1 టేబుల్ స్పూను మైదాపిండి వేసుకున్నా. దీంట్లోకి మైదాపిండి కాకుండా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇవి రెండు కాకుండా జొన్న పిండి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడైతే నేను మైదా పిండి ఇంకా శనగపిండి ఇలా రెండు రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నా. ఇవన్నీ వేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. దీంట్లోకి వాటర్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. మనం ముందుగా శుభ్రంగా చికెన్ని కడిగి పక్కకు వాటర్ లేకుండా చిల్లులు ఉన్న పళ్ళెంలో వేసుకుంటే వాటర్ అంతా ఇంకిపోతుంది. వాటర్ ఉందనుకోండి పలసగా అవుతుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ ఏమి వేయకుండా మనం నిమ్మరసం వేసుకున్నాము, ఇంకా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము కదా. ఇదంతా ఇలా గట్టిగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక గంట సేపు. నేనైతే ఇలా పక్కన పెట్టేసుకున్నా ఒక గంట సేపు, లేదంటే 2 గంటలు గంట, మీకు ఎంత టైం ఉంటే అంత టైము బాగా నానబెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా బయటనే పెట్టేసుకున్నా. అలానే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని డ్రీపైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నా. ఈ ఆయిల్ వీటెక్కే లోపల మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని మరొక్కసారి బాగా కలుపుకుని ఇలా నూనెలోకి కాగుతున్న నూనెలోకి ఇలా పీసుల్లాగా తీసుకుని ఒక్కొక్క పీస్ని జారవిడవాలి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధముగా ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కదపకుండా అలానే ఉంచాలి. తర్వాత కిందకి మీదకి తిప్పుకుని ఇలా చూడండి, ఇలా రెడ్డగా ఏగిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. మనం దీంట్లోకి చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాము. ఇంకా ఫుడ్ కలర్ వద్దనుకుంటే ఇంకా అది మీ ఆప్షన్ అండి. ఇప్పుడు మనమైతే ఇలా ఏగిపోయిన పకోడీని తీసేసుకుని మరొకసారి మళ్ళీ ఇలా విడివిడిగా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు కాగుతున్న నూనెలోకి అంత వేసుకోవాలి. మన గిన్నెలోకి ఎంత పడుతుందో ఈ తెపాల్లో కానివ్వండి, మనం ఏదైతే గిన్నె తీసుకున్నామో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఇలా కాగుతున్న ఆయిల్లోకి ఇలా బాగా వేసుకుని ఒక క్షణం ఉన్న తర్వాత ఇలా మళ్ళీ కిందకి మీదకి కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసేసుకుని వేడివేడి పకోడీలోకి ప్లేట్లోకి తీసేసుకుని వేడి వేడి పకోడీ మీద మనం మరి కాస్త కొత్తిమీర, ఇంకా దీంట్లోకి మనము ఒక రెండు ఇలా చికెన్ వేగుతున్నప్పుడే ఒక రెండు పొడిగిటి పచ్చిమిర్చిని కూడా చీల్చుకుని నాలుగు ముక్కల కింద ఇలా ఈ ఆయిల్లోనే వేపించేసుకుని మనము ఇప్పుడు ఈ బాగా వేగిన ప్లేట్లోకి తీసుకున్న చికెన్ మీద డెకరేషన్ కింద చేసుకోవాలి. ఆనియన్స్ని చక్రాల్లా కోసుకుని అది కొత్తిమీర ఇంకా ఈ పచ్చిమిర్చిని నిలువుగా చీరుకుని వేపించుకుంటాం కదా, దాన్ని ప్లేట్లో అయితే డెకరేషన్ చేసుకుని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మరి ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లోకి అయితే నిమ్మ చెక్కనైతే పిండుకున్నాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మనం హోటల్లో నుంచి బయట నుంచి తెచ్చుకుంటాం కదా, ఆ చికెన్కి ఏ మాత్రం తీసిపోదు. దానికంటే ఇదే ఆహా అనవలసిందే. అంత టేస్టీ అయిన ఈ చికెన్ని మన ఇంట్లో ఒక 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మరి మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.